వార్తలకు పునఃస్వాగతం. సూర్యాపేటలో ప్రభుత్వ మెడికల్ కళాశాలలో 2019 నుంచి 2025 వరకు మొదటి ఎంబీబీఎస్ పూర్తి చేసిన మొదటి బ్యాచ్ విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ కాన్వకేషన్ సర్టిఫికెట్స్ అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెడికల్ కళాశాలకి ఆడిటోరియం ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలిపారు. దేశంలోనే మొదటి స్థానంలో సూర్యాపేట మెడికల్ కళాశాల ఉండాలని ఆకాంక్షించారు. వైద్య వృత్తిలో మెడికల్ విద్యార్థులు తమ బాధ్యతని విస్మరించకుండా సమాజ సేవతో ముందుకెళ్లాలని ఆకాంక్షించారు.
Student, Dr. Shiva Krishna. The second best outgoing student.
మీ పవిత్ర బాధ్యతని మీరు ఏనాడు మర్చిపోవద్దు. భారతదేశంలో ప్రతి 834 మందికి ఒక డాక్టర్ ఉంటాడు. మరి మీ భుజస్కంధాలపై ఎంత బాధ్యత ఉందో మీరు గమనించాలి. తప్పనిసరిగా మీ ఫ్యూచర్లో, మీ కెరియర్లో మీరు మంచి డాక్టర్స్గా ఇవాల్వ్ అవుతారని, మీ పరిజ్ఞానం పెంచుకుంటూ, మీ ఎక్స్పీరియన్స్ పెంచుకుంటూ సమాజానికి అన్ని విధాలుగా మీరు సేవలు అందిస్తారని చెప్పి నా సంపూర్ణ విశ్వాసం.